ఎన్టీఆర్ జిల్లా జి.కొండూరు మండల పరిధిలోని కట్టుబడిపాలెం నుంచి కవులూరు బీటీ రహదారి అభివృద్ధి పనులకు మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గురువారం శంకుస్థాపన చేశారు. ఈ రహదారి అభివృద్ధికి నాబార్డు నుంచి 2 కోట్లు మంజూరయ్యాయని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ హయాంలోనే రహదారుల అభివృద్ధికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. రోడ్డును నాణ్యతా ప్రమాణాలతో నిర్మించాలని అధికారులను ఆదేశించారు. సాధ్యమైనంత త్వరగా ఈ రహదారిని అభివృద్ధి చేయాలని గుత్తేదారుకు సూచించారు. అనంతరం పినపాక గ్రామానికి చెందిన పలువురు లబ్ధిదారులకు మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. ఎన్డీఏ కూటమి నేతలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.